హాయ్ అండి, ఈరోజు వీడియోలో లైనింగ్ blouse cutting అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. మన మెథడ్లో బ్లౌజులు కట్ చేసుకోవాలి అంటే మాత్రం ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోండి. నాలుగు ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి. ఎల్ స్కేల్ తీసుకోండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలాగ లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. హాఫ్ ఇంచ్ తీసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుందాం. హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకున్నామంటే కింద మనకి బార్డర్ అయినా వచ్చుంటే తిప్పేసుకుంటానికి సరిపోతుంది, లేదంటే మనకి ఏదైనా పైపింగ్ వేసుకుంటానికైనా బాగుంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ ఆది బ్లౌజ్కి హ్యాండ్ హైట్ ఎంత ఉందో కొంచెం ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని ఆర్మ్ లూజు పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. ఇలాగా చెక్ చేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూసుకోండి. నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిది ఇంచులు వరకు వస్తే ఉందండి. కరెక్ట్గా ఎనిమిది ఇంచులు ఉంది. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం మూడు పావు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. మూడు పావు ఇంచులు తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇదిగోండి మూడు పావు తీసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. వేసిన తర్వాత మనకి ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు క్రాస్గా ఇలాగా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి ఎనిమిది ఇంచులకి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు క్రాస్గా ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఒక లైన్ వేసేసేయండి. ఇలాగా లైన్ వేసుకుని ఇక్కడ ఇలా క్రాస్గా ఎనిమిదో నెంబర్ వస్తే పావు తక్కువ రెండు ఇంచులకైతే మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అనమాట. ఏ సైజు వాళ్ళకని అంతే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. ఇలా కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి ఒక వన్ ఇంచ్ అనమాట. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఇలాగా అంతే అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా లోత్ అనేది కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగ సరిపోతుంది. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలాగా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి.
ఇలాగా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎల్ స్కేల్ ఒకటి తీసుకోండి. ఇలాగా మనం మన దగ్గర ఎల్ స్కేల్ ఉంటుంది కదా, ఎందుకంటే ఇక్కడ ఎడ్జెస్ అనేవి హెచ్చు తగులు ఉన్నాయన్నమాట. ఒకసారి మనం చూసుకున్నామంటే మంచి కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది, లేకపోతే రాదు. అందుకని ఎల్ స్కేల్ కొనుక్కోవాలని చెప్తూ ఉంటాను నేను. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి ఇక్కడ, అంటే మనం ఖర్చులు కావాలి కదా అందుకని. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఎంత ఉందో ఆరు బ్లౌజ్ ఎనిమిది ఇంచులు, దానికి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళకి డీప్ నెక్ బ్లౌజు, సో అందుకని వన్ ఇంచ్ కలిపితే మనకి ఎంత వచ్చిందంటే మొత్తానికి తొమ్మిది ఇంచులు వచ్చింది చెస్ట్ లూజ్, అంటే ముప్పై ఆరు ఇంచులు అనమాట ఫుల్ రౌండ్ చెస్ట్ వచ్చేసి. తర్వాత వచ్చేసి పైన హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. బ్లౌజ్ హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఎంత ఉందో చూసుకుని అంత మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట ఖర్చులతో కలిపి. నెక్ డీప్ తెలియాలంటే వీపు పాటు హైటు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఎంత ఇచ్చాను చెస్ట్ తొమ్మిది ఇంచులు కదా, పైన కూడా అంతే ఇవ్వాలి చెస్ట్ లూజ్ అనేది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు అయితే తీసుకోవాలి. సో తీసుకున్న తర్వాత నెక్ విడత వచ్చేసి రెండున్నర కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను. వీళ్ళు నెక్ బ్రాడ్గా కావాలి, అదేవిధంగా షోల్డర్ సన్నగా కావాలి అన్నారు. కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నానండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా ఇలాగా. ఇక్కడ వచ్చేసి కొంచెం క్రాస్గా వేసుకోండి, సరిపోతుంది. ఇలా క్రాస్గా కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఇక్కడ కూడా అంతే ఇలాగా. డౌన్ వచ్చేసి నేను చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. ఫుల్ షోల్డర్ మొత్తానికి నాకు ఐదున్నర వచ్చింది. దాంట్లో నెక్ వచ్చేసి రెండు పావు కన్నా కొంచెం ఎక్కువ తీసుకుని మిగతాది చిన్న సైజు షోల్డర్ కింద వదిలేసాను అనమాట. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకున్నాం కదా, ఎల్ షేప్ దగ్గర ఒకటి పావు ఒకటి పావు తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఎందుకంటే ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. తిప్పిన తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి ఇలాగా గీత కింద నుంచి కొలుచుకోండి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నడుము లూజ్ చెక్ చేసుకోండి ఎంత ఉందో. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూసుకోవాలన్నమాట, ఎంత వచ్చింది ఏంటనేది తెలిసిపోతుంది ఈజీగా. నాకు వచ్చేసి తొమ్మిది ఇంచుల దాకా వచ్చింది, అంటే ఎనిమిది ఇంచులు నడుము లూజు. డాట్ కోసం వన్ ఇంచు కలిపితే తొమ్మిది ఇంచులు కదా. తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసుకుని సగానికి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకున్నాను, సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా నేను చూపించినట్టు నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. నెక్స్ట్ ఇది ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కావాలి కదా, ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసము మనం ఎక్కడైతే బ్యాక్ పార్ట్ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మన ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసుకుని కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలాగా క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. పెట్టేసుకుని యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. ఓకేనా? ఎలాగైతే బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసామో యాస్టీజ్గా వేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకు మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కుడతాం కదా, కొంచెం ఎక్కువ తక్కువ అయితే ఇబ్బంది అవుతుంది అనమాట, అందుకుని. సో అయిపోయిందండి ఇది కూడా. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుని హైట్ దగ్గర కూడా ఇలా కరెక్ట్గా మార్ మార్కింగ్ వేసుకుని, వీపు పార్ట్ హైట్ దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా వేసేసుకోండి. తీసేద్దాం, ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు మనకి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచు లోతు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ చూద్దాం. తర్వాత నెక్ డీప్ కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైటు ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఉక్సు పట్టి వైపు నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద కింద మనకి షేప్ బెల్ట్ కోసం ఖర్చులు కావాలి కదా, ఆ ఖర్చులతో కలిపి అంటే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు చూసుకోండి ఎంత వచ్చింది, పది మీద దగ్గర దగ్గర పదకొండు ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు మార్కింగ్ కూడా పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదకొండు ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎల్ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్ డీపు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇది తీసేసుకుని ఇలాగా ఇలా ఉల్టా తిప్పేసుకోండి. తిప్పేసుకుని ఇటు సైడ్ కూడా అంతే ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలాగా చూస్తే నాకు వచ్చేసి ఆరున్నర ఇంచులు వచ్చిందండి. రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి. ఆరున్నర ఇంచులు వస్తే మనకి రెండు గీతలు ఎక్కువ తీసుకుంటే ఆరు మీద ఏడు గీతలు. ఎందుకు తీసుకోవాలి రెండు గీతలు ఎక్కువ? పైన షోల్డర్ ఫస్ట్ మార్కింగ్ ఉంది ఉంది కదా, అక్కడి నుంచి తీసుకోవాలి. లేదంటే మనకి ఖర్చులకి ఉండదన్నమాట క్లాత్ అనేది పైన ఫస్ట్ లైన్ నుంచి. ఎందుకు రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలంటే నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇస్తాను అనమాట, భుజాలు జారకుండా ఉబ్బెత్తుగా రాకుండా ఉండటానికి. అందుకని చెప్పేసి నేను అలా తీసుకుంటాను. కాబట్టి నేను రెండు గీతలు ఎక్కువ తీసుకుంటే సెట్ అయిపోతుంది.
సో ఇదిగా అయిపోయింది. నెక్ డీప్ దగ్గర నుంచి చూసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి హైటు నెక్ డీప్ దగ్గర ఉంది కదా, అక్కడి నుంచి పట్టుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మన వైపు నుంచి రెండున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎంత ఉంది, వన్ వన్ ఇంచు ఉంది నాకు, అంతే ఇచ్చేసుకోండి. తర్వాత మెయిన్ డాట్ హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఖర్చులు ఎందుకు కావాలి, షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, అందుకుని ఇలా షేప్ ఇచ్చేసి ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటిలో మధ్యలో మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్. ఇప్పుడు చూడండి కింద నుంచి రెండున్నర ఇంచులు అయితే ఉండాలి. నాకు కరెక్ట్గా వచ్చేసింది, ఏమి ఎక్కువ తక్కువ రాలేదు, జస్ట్ లైట్గా కొంచెం పైకి వెళ్ళింది అంతే, ఇంకేమీ లేదండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా? ఇలాగ యాజ్ టీజ్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి మొత్తం కూడా. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, అంటే డాట్స్ దగ్గర టక్ ఇచ్చేసి నెక్ డీప్ కూడా కరెక్ట్గా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా ఒక పావించు టేపుని పైకి వదిలేయండి. ఒక పావించు టేపుని పైకి వదిలేస్తే ఇలాగా నాకు వచ్చేసి రెండున్నర ఇంచులు వచ్చింది. షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఇక్కడ ఉంది కదా కూర ఉన్న క్లాత్ ఉంది కదా, అది కట్ చేసుకోవాలి ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి. అలా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి బ్లౌజ్ కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అందుకుని ఈ కూర ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి పొడుగు ఒక పదిన్నర ఇంచులు అయితే సరిపోతుందండి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు అయితే సరిపోతుంది మనకి. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఇలాగా ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగ మొత్తానికి కట్ చేసుకున్న తర్వాత పొడుగు వచ్చేసి ఒక పదిన్నర ఇంచులు తీసుకోండి. పదిన్నర ఇంచులు పొడుగు వచ్చేసి ఇలా అన్నమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా పొడుగు వచ్చేసి ఒక పదిన్నర ఇంచులు అంతే.
ఇలా అన్నమాట. ఓ పదిన్నర ఇంచులకైతే మార్కింగ్ వేయండి. ఈ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు, షేప్ దగ్గర మూడు ఇంచులు, ఈ మెయిన్ డాట్ దగ్గర రెండున్నర ఇంచులు, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడా అంతే. ఇదంతా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇంకొక లేయర్ కావాలండి ఖచ్చితంగా. సో ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకుందాము. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని దీనిపైన పెట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి, ఇలా నేను చూపించినట్టు. ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.